తప్పుకోండి తప్పుకోండి.
మీ కాఫీ పట్టుకురాయే మాము, సామాన్ ఎత్తుకోద్దాం రా. ఆగండి ఆగండి, యాడికి నేర్చుకునేది? హౌస్ ఫుల్. ఒలే సరస్వతి, అందరికీ కాఫీ.
నెట్టుకోవాకండి, కాఫీ తీసుకుని అట్ట పోయి నిలబడండి.
ఈ ఇంట్లో పెళ్ళం లోపలుంటే మొగుడు బయట ఉండాలి, మొగుడు లోపలుంటే పెళ్ళం బయట ఉండాలి. సంసారం ఎట్ట చేస్తారు?
ఏదో వాళ్ళ తంటాలు వాళ్ళు పడతారులే, మీకెందుకు?
అదేమిటమ్మా, రెండు రోజులైనా ఉండకుండా పెడతారా?
ఏమిటి రెండు రోజులా ఈ ఇంట్లోనా?
అదేమిటి తమ్ముడు గారు, ఇల్లైతే చిన్నదే కాని ఇంటి వెనక రోడ్డు, ఇంటి ముందు రోడ్డు చాలా విశాలంగా ఉంటాయి. ఈ వేసవకాలంలో చాపలేసుకుని ఆరు బయట పడుకుంటే ప్రాణం ఎలా పోతుందో మనకే తెలియదు.
అవునమ్మా, ప్రాణం పోవటం మాత్రం ఖాయం.
అదంతా నాకు తెలీదు, మీరు నాలుగు రోజులు ఉండాల్సిందే. ఆ
అది కాదమ్మే, సేవ దూరడానికి చోటు లేనప్పుడు ఏళ్ళకెందుకు ఈడుచు రావాలి అంతమందిని? గొప్ప కోసం పోయి డాబు సరిగా పెళ్లి చేసుకుని పీకల దాకా బో పెట్టినోడు ఆ నుంచి అటే దోలేస్తే పాలే, ఏడకెందుకు ఈడుచుకురావాలి? ఎంత బాగుపడతాడా మీ మనిషి? మన పెళ్లిలేనేమే మూడు పందులతోటి ఆరు కుండల కళ్ళుతోటి అయిపోద్ది.
ఏమిటండి కర్మ?
కర్మ కాదు, మధురానుభూతి.
ఒంగు సామి, ఒంగు.
కూడా వచ్చి
ఇంకా పేడ ఉంది సామి.
ఆ పోగెత్తి ఇందులో వేసేయండి, బుట్టలో వేసేసుకోండి.
Thank you sir.
పడకండి, వేసేయండి.
One more sir.
తీస్తున్నారండి, అట్టే చూడండి, నవ్వండి.
Smile please.
డబ్బులన్నీ ఆడు దొబ్బేసి మా ఛాతీ పెంట కుప్పలన్నీ ఎత్తేస్తున్నాడు. ఈ కౌన్సిలర్ పదవి కన్నా కక్క దొడ్లు ఊడ్చుకోవడం మెరుగు.
Sir, one still.
Sir,
one four sir.
ఎవడో ప్రజాసేవే మా కర్తవ్యం. భోగతి.
Madam, one still please. కొంచెం దగ్గర తీసుకోండి, ఇంకొంచెం. Smile please.
నమస్కారం, నేను నిజం పత్రికా విలేకరి.
మీరు మీ కౌన్సిలర్స్ ఇలా రోడ్లు ఊడ్చడంలో కారణం ఏమిటో వివరించగలరా?
నా మున్సిపాలిటీ, నా రోడ్లు, నాకు ఓట్లిచ్చిన నా ప్రజల మురికి వదలగొట్టడమే నా ధ్యేయం.
నగరంలో మెదడువాపు వ్యాధి ఉంది కదా, మీరేం చర్య తీసుకుంటున్నారు?
అందుకే కదా ఊరంతా సింబడం మొదలెట్టాము. మా మున్సిపాలిటీలో మెదడాపు ఎక్కువ మందికి వచ్చినందుకు మాకు ఎంత గర్వంగా ఉందనే. ఎందుకంటే ఎక్కువ మందికి మెదడుందని ఇప్పుడే కదా తెలిసిందే. ఏందలా నోరు తెరుచుకున్నావు, రాసుకో.
వీడికి మెదడుంటే కదా వాపు రావడానికి.
మున్సిపల్ చైర్మన్ జగపతి గారు,
ఒకటో వార్డు కౌన్సిలర్ అక్కయ్య గారు,
రెండో వార్డు కౌన్సిలర్ సావిత్రి గారు, మూడో వార్డు కౌన్సిలర్ కక్కయ్య గారు.
ఇదిగో చైర్మన్, ఇక ముందు ఇలా చెత్త చెదారాలు ఎత్తే కార్యక్రమాలు ఎట్టావో మేమంతా ప్రతిపక్షాల్లో చేరిపోతాం.
అయినా ఎవరి కోసం అండి ప్రజాసేవ?
మన కోసమేనయ్యా. ఈ జనం సంగతి మీకు తెలియదు. ఒళ్ళంతా వాతలు పెట్టి కాస్త రాసుకోవటానికి వెన్నపోసిస్తే చాలు, సంతోషిస్తారు. మనం ఎన్ని వెధవ పనులు చేసినా ఇలాంటి వాటితో కప్పెట్టచ్చు.
ఏంటో మా వ్యాపారాలన్నీ మూయించి కౌన్సిలర్లను చేతివా? లక్ష రూపాయలు వార్డు మీద పోతే పదివేలు రాకపోయా, ఎట్టాగా సచ్చేది?
సార్,
షడప్! నువ్వెందుకు వచ్చావురా? ఓ బయటికి. రే, మేమంతా అఫీషియల్ వర్క్ లో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేస్తావా? ఓ బయటికి.
సార్, ఈ ఫైల్లో అర్జెంటుగా మీ సంతకాలు కావాలండి.
Get out! Out! పిలిచినప్పుడు రా. అసలు సంగతి మర్చిపోయాను. మన మున్సిపాలిటీకి వెయ్యి పంపులు శాంక్షన్ అయ్యాయి. ఒక్కొక్క కౌన్సిలర్కి పది పంపులు ఇస్తున్నాను. పంపు పదివేలకు అమ్ముకోండి, సరేనా?
ఓరి నీయిస్కిలో సావిత్రి నాలికి ముంచ, ఎంత మాట. చైర్మన్కి చైర్మన్కి
మరో సంగతి, మన మున్సిపాలిటీ స్కూళ్ళకి యాభై టీచర్ పోస్టులు శాంక్షన్ అయ్యాయి. ఒక్కొక్క కౌన్సిలర్కి రెండు పోస్టులు ఇస్తున్నాను. పోస్ట్ పదిహేను వేలకు అమ్మేసుకోండి.
ఓరు నాయను, ఓరు నాయను, ఎంత లాభం, ఎంత లాభం.
నేను ప్రతిపక్షాల్లో చేరటం విరమించుకున్నా. ఇయాటి నుంచి నా ప్రజలకే సేవ చేస్తా.
ఆ.
యారా అబ్బాయి, ఆ పిల్ల నీ కోసం ఎదురు చూస్తుంది, ఇంత ఆలస్యంగా వచ్చావే?
ఏమిటి ఆలస్యం అయ్యేది? రేపు ఇంకా ఆలస్యం అవుతుంది. ఎల్లుండి అసలు ఇంటికే రాను, ఆఫీసులోనే వస్తాను, సరేనా? గుమాస్తా వేతకు ఎందుకు పెళ్లి చేసావే? రేపు ఆఫీసుకు పెళ్ళాన్ని పిలిపించుకుని నేను రాసుకున్న టేబుల్ లేదు, దాని కింద కూర్చొని కాపురం చేస్తాను. గుమాస్తా వేతను అంతకంటే ఏం చేస్తాను? నేనే కరెక్ట్ అనుకున్నావా?
అమ్మాయి, వీడికి ఆకలేస్తుంది, కాస్త అన్నం పెట్టమ్మా.
అన్నం వడ్డించదా?
తిండి తింటానికే కదా ఇంటికి వచ్చేది. పద పెట్టు.
అమ్మా రాజీ, రాజీ లే అమ్మా.
ఎక్కడికమ్మా?
రాముల వారి గుళ్ళో బుర్రకథ చెప్తున్నారు, చాలా బాగుంటుంది. నేను ఒక్కదాన్నే వెళ్ళలేనమ్మా, నా కథ తోడురా అమ్మా. లే అమ్మా, లే,
అబ్బా, రాత్రంతా నిద్ర లేకుండా చంపావు, మళ్ళీ ఈ రోజు కూడానా? నాకు నిద్ర వస్తుంది.
కథ చాలా బాగుంటదంటమ్మా.
అత్తయ్య, పాపం రాజీకి నిద్ర వస్తున్నట్టుంది.
అదేమిటమ్మా, రోజు నిద్రపోవచ్చు, రోజు బుర్రకథ వస్తుందా? లేలే. రే చంద్ర, మేం బుర్రకథ కడుతున్నాం కానీ తలుపేసుకో.
రోజు బుర్రకథలేంటే మీ ఆరోగ్యం అవుతుంది. రాత్రికి మానేయండి.
ఎంత ప్రేమ ముంచుకొచ్చిందిరా సన్నాసి, తలుపేసుకో.
వేసుకుంటా వేసుకుంటా, జాగ్రత్తగా వెళ్ళండి. అమ్మయ్య, తలిపేసేసాను.
నాకేదో భయంగా ఉందండి.
నాకు భయంగానే ఉంది. కొత్త కదా, కొత్త బెల్లం కొత్త సైకిల్ కొంచెం దారిలో పడేదాకా ఇబ్బంది.
మీరు భలే తమాషాగా మాట్లాడతారే.
తమాషాగా మాట్లాడటం కాదు, తమాషా కథ కూడా రాశాను.
ఆ మీరా? ఏం కథలు రాశారు?
అది కాకి నీలకొండ కథ నేనే రాశాను. కోతి రొట్టె ముక్క కథ కూడా నేనే రాశాను.
రెండో ఏకం కూడా మీరే రాశారా?
అది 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 నేను రాయలేదు, మా శిష్యుడు రాశాడు.
ఏమండి, మనం ఈ ఒక్క గదిలో ఇలా ఎంతకాలం చెప్పండి? మన కోసం రోజు మీ అమ్మ చెల్లెలిద్దరూ ఎన్నాళ్ళని హరిగదులకు వెళ్తారు?
మనం ఎప్పుడు ఇలాగే ఉండటానికి ఈ పక్కనే ఓ పెద్ద ఇల్లు అద్దె తీసుకుంటున్నా. ఐదు వందలు పోయినా సరే.
ఆ ఎప్పుడు ఇలాగే ఉంటావా?
ఉండకపోతే ఎలా? అద్దె గిట్టద్దు. మనకి పెళ్ళై వారం రోజులైనా మన మొదటి రాత్రి ఇవాళ చేసుకుంటున్నాం. ఏమిటలా గిన్నెలు పాల్గొడుతున్నావు? పాప ఏం చేశాయి?
ఇంతకన్నా నన్ను ఏం చేయనిచ్చారు? అబ్బబ్బా, ఈ అవమానాలు నేను పడలేను. నిన్న కిరాణా కొట్టువాడి మాటలు వింటే మీరైతే ఏం చేసేవారు?
ఏం చేసేవాడిని కాదు, నవ్వుతూ వచ్చేసేవాడిని.
ఆ మాటలకేం చెప్తారులేండి. మీరు కాశ్మీర్ మహారాజులో ఆఫీస్కి వెళ్తారు, ఇక్కడ అవసరం పడేది నేనేగా.
అబద్ధాలు అడకు. కాశ్మీర్ మహారాజు ఎప్పుడైనా మున్సిపాలిటీ ఉద్యోగం చేశాడా?
ఈ సరసాలకేం తక్కువ లేదు.
ఎంత?
ఎంతేమిటి, వంద రూపాయలు మామూలేగా.
నా డిగ్రీ కూడా ఇంత ఖర్చు కాలేదు.
కాన్వెంట్ కాన్వెంట్ అన్నారు కదా, అనుభవించండి.